నాశనం చేయడం కోసం ఈరోజు బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. బీజేపీ తీసుకొచ్చినటువంటి ఈ నాలుగు labor తీసుకోవాలి. దీంతో పాటు రైతులకు సంబంధించి, వ్యవసాయ కూలీలకు సంబంధించి, ప్రజలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా వ్యతిరేక నిర్ణయాలు చేశారు. ఈరోజు మెజార్టీ ప్రజానికానికి, భారతదేశానికి ప్రజలకి అన్యాయం చేసేటువంటి స్థితిలో ఈరోజు బీజేపీ పార్టీ ఉంది. కానీ ఈరోజు బీజేపీ మన యొక్క సమ్మె చేస్తా ఉంటే, బీజేపీకి అనుబంధంగా ఉన్నటువంటి బిఎంఎస్ మనం సమ్మె చేస్తా ఉంటే ఇది రాజకీయ సమ్మె అని చెప్పి కరపత్రం వేశారు. ఈ రాజకీయ సమ్మెలో బిఎంఎస్ లేదు. ఇది రాజకీయ సమ్మె కాదు, ఇది జీతాల కోసం జరిగే సమ్మె కాదు, ఇది భత్యాల కోసం జరిగే సమ్మె కాదు, ఇది ఇంక్రిమెంట్ కోసం జరిగే సమ్మె కాదు, ఇది ఈ భారతదేశాన్ని కాపాడడం కోసం జరుగుతున్న సమ్మె. ఇది భారతదేశాన్ని కాపాడే సమ్మె, భారత ప్రజానికాన్ని కాపాడే సమ్మె. కాబట్టి ఈ సమ్మె తెలంగాణలో అత్యంత జయప్రదంగా సాగింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఈరోజు సమ్మెకి ఇప్పటిదాకా ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఐదు వేల కంపెనీలు మూతపడ్డాయి. రెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు ఉత్పత్తి స్తంభించింది. ఈరోజు దేశం అంతా కూడా మొత్తం కార్మిక వర్గం కన్నీరు చేస్తా ఉంది. అందుకోసమే ఈ సమ్మెని ఈ సమ్మెని ఈరోజు హితార్థ చేస్తున్నాం. ఈ సమ్మెని రాజ్యాంగ పరిరక్షణ కోసం చేస్తున్నాం. ఈ సమ్మెని కార్మిక వర్గ భవిష్యత్తు కోసం చేస్తున్నాం. గతంలో ఇలాంటి అంశాలు చాలా మంది తీసుకొచ్చారు. గతంలో ఇలాంటి అంశాల్ని ఈరోజు ఎమర్జెన్సీ పెడితే ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడి ఎమర్జెన్సీని తీసేసుకున్నాం. డెబ్బై ఎనిమిదిలో జనతా ప్రభుత్వం ఈ రోజు తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లలో ఒక కోడ్ పారిశ్రామిక సంబంధాల కోడ్. ఈ కోడుని డెబ్బై ఎనిమిదిలోనే జనతా ప్రభుత్వం తీసుకొచ్చింది, బిల్లుగా తీసుకొచ్చింది. దానికి వ్యతిరేకంగా కొట్లాడి దాన్ని వెనక తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. అదే కాదు, రెండవ లేబర్ కమిషన్ మీ వాజ్పేయి చేస్తే దాన్ని వెనక పెట్టాం. అదే కాదు, స్వతంత్ర ఉద్యమంలో శాసనాలను ఉల్లంఘించి వాటిని మనం స్వతంత్రం తెప్పించుకున్నాం. బానిస సంఖ్యలు తప్ప ఇప్పుడు కూడా మనం మనం రైతులు ఢిల్లీ సరిహద్దు పోరాటాన్ని స్ఫూర్తిగా చేసుకొని ఈ పోరాటాన్ని ముందుకు సాగిపోవాలి. ఈ సమ్మెతో అయిపోలేదు. ఈ సమ్మెతో పాటు మరి కొన్ని మరి ఏప్రిల్లో ఈ అమలు చేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఏప్రిల్ వరకు నిరంతర కార్యక్రమాలకి, కార్యాచరణకి కార్మిక సంఘాలు కార్యాచరణ రూపొందిస్తాయి. అందులో మీరు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు ఈ సమ్మెకు ఈ రోజు సమ్మెకి వామపక్షాలు మద్దతు ఇచ్చినాయి, సంతోషం. ఈ రోజు సమ్మెకి కాంగ్రెస్ పార్టీ ఆమోదించి మద్దతు ఇచ్చింది, జాతీయ కాంగ్రెస్ మద్దతు ఇచ్చింది, చాలా సంతోషం. కానీ కాంగ్రెస్ పార్టీని మీ కార్మిక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎప్పుడైతే ఇక్కడ ఎట్టయితే తమిళనాడులో, ఎట్టయితే కేరళలో, ఎట్టయితే ఇతర రాష్ట్రాల్లో ఈ లేబర్ కోడ్ అమలు చేయమని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేశారో, అలాంటి తీర్మానాన్ని రాబోయే రోజుల్లో జరిగేటువంటి అసెంబ్లీలో తీర్మానం చేపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.